లే, లే, నేను చెప్తున్నా సార్, దాని మీద కేసు కూడా వేసిన పిల్లు పిల్లు దాని మీద మేము ఏ లేదు అనకు.
You give the give the divisional panchayat officer number who is above you.
ఈడ ఇగో ఈ హైవే అది ఉంటుంది, ఏంది సూరం చెరువు ఉంటుంది, దాని గురించి దునియా సార్లు మేము వచ్చేసినాం. అసలు మీకు అసలు అసలు మీకు పట్టే లేదు కదా సార్, మేమేం చేస్తాం దానికి?
Divisional किधर रहता नहीं.
మీరు అనకూడదు, మేము రాలేదు.
మా బాధ ఎవరికి చెప్పుకోవాలి సార్? మా కష్టం ఎవరికి చెప్పుకోవాలి సార్? ఎవరు ఇస్తారు సార్ మాకు ఆ పైసలు? ఎవరు ఇస్తారు సార్? తిననీకి తిండి లేదు. పన్నెండు మందిని నడపాలి సార్ ఆ పొలం చేసి.
దానికి किसके पास रहता? చెక్ డ్యామ్ कौन बनाते हैं? డిఆర్డిఓ సార్, డిఆర్డిఓ बनाते हैं. దానికి స్ట్రీమ్ చేయడానికి అది డిమాలిష్ చేసింది. Again they are reconstructed again. ఎవరు చేస్తున్నారు, ఎవరు చూడడానికి లేదు. ఇప్పుడు ఈ ఈ ట్యాంక్ ఉందా లేదా అది కొంచెం హెచ్ఎండి హెచ్ఎండిఏ కూడా ఇక్కడ పర్మిషన్ ఇచ్చి చెప్తున్నారు వెంచర్ వెంచర్ కోసం. యాక్చువల్లీ మెయిన్ రోడ్ నుంచి ఈ వెంచర్కు రోడ్డు లేదు. ఆయన ఏం చేసినారు, one thirty one government land through ఒక టార్ రోడ్డు పెట్టింది, బీటీ రోడ్డు పెట్టింది. ఆ రోడ్ యాక్చువల్లీ గవర్నమెంట్ ల్యాండ్. అది హెచ్ఎండిఏ ఏ విధంగా పర్మిషన్ ఇచ్చింది నా ఎంక్వైరీ చేస్తే కూడా పర్సనల్లీ కూడా లాస్ట్ టైం అక్కడ మైత్రివనం పోయింది. ఎవరు ఏ మంచి రిపోర్ట్ ఏం రెస్పాన్స్ చేయలేదు. ఇప్పుడు నా లోకాయుక్త గారు చెప్పి కలెక్టర్ గారికి, హెచ్ఎండిఏ డైరెక్టర్కు, ఇరిగేషన్ కూడా చెప్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కొంచెం ఇది చేయాలి. అక్కడ చెరువు ఉందా లేదా, చెరువు మెంబర్స్ ఉన్నది. ఇప్పుడు లాటిట్యూడ్ లాంగిట్యూడ్ చెక్ చేస్తే ఈ latitude longitude belongs to check dam. ఆ ఆ రోజులో ఏమైనా ప్రైవేట్ పార్టీకి ఏమైనా ఇచ్చింది ఇది సర్వే చేయడానికి. ఆ ప్రైవేట్ పార్టీ అదే తుమ్మల చెరువు పేరు రాస్తున్నారు. But check dam latitude longitude correct, అదే మీన్స్ టాలీ అవుతున్నది. ఇప్పుడు ఈ one thirty one land government land, అది ఎంఆర్ఓ కూడా సర్టిఫై చేస్తున్నారు, this is belong to government land. అందులో కూడా టెంపుల్ కూడా ఉన్నది. అందరూ విలేజ్ వాళ్ళు చెప్తున్నారు నాకు ఈ టెంపుల్ అవసరం లేదు, ఎందుకంటే నా అందరూ దూరం దూరం ఉన్నది, ఇక్కడ ఎవరు రాలేదు, ఫార్మర్స్ లేదు, ఎవరు లేదు. ఆ టెంపుల్ ఇప్పటి వరకు నిన్న ఓన్లీ వన్ వీక్ బిఫోర్ ఏమైనా మూర్తి పెట్టని చెప్తున్నారు, గణేష్ పెడుతున్నారు. అంతా కరెక్ట్ నాకు తెలియదు, ఎందుకంటే రిలీజియస్ పోవడానికి నాకు ఇష్టం లేదు, అది మీరే తెలుసుకోవాలి. But there is a temple ఇప్పటి వరకు కంప్లీట్ అవ్వలేదు. ఇంత ముందు వచ్చినప్పుడు ఆ టెంపుల్ లోపల మొత్తం చెట్టు చెట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం ఈ హైడ్రా యాక్షన్ అయిన తర్వాత ఇప్పుడు అదో కొంచెం సిమెంట్ చేసి ఒక ఏమైనా మూర్తి పెడుతున్నారు, ఏమైనా అక్కడ ఒక సౌండ్ కూడా వస్తున్నారు, దాని లోపల పోలేదు. ఇదే విషయం ఇప్పుడు నా డి గారికి చెప్పింది, whatever the permissible things it is ఆయన చేయాలి, ఎంఆర్ఓ కూడా చేయాలి, టీపీ కూడా చేయాలి. ఇప్పుడు ఫర్దర్ యాక్షన్ నాకు ఆదేశం ఇవ్వడానికి లేదు. నా duty only report, real what is the ground reality అది రిపోర్ట్ చేయాలి నా పని. అది నా లోకాయుక్త గారికి ఇస్తాను నేను.
అందుకోసం enquiry Eenadu paper sixteen sixteen twelve twenty ట్వంటీలో అండర్ క్యాప్షన్ సర్కారీ భూమిలు స్థిరాస్తి మార్గం ఒక పేపర్ని పేపర్లో పబ్లిష్ చేసి వచ్చింది. ఇది చూసి నా honourable Lokayukta suo motu case register చేసింది. సుమోటో కేసు రిజిస్టర్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ అడిగింది. కొంతమంది కొంతమంది రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ సాటిస్ఫై లేకుండా లోకాయుక్త గారికి సాటిస్ఫాక్షన్ కాదు. ఆ రిపోర్ట్ మీదే ఇన్వెస్టిగేషన్ కోసం లోకాయుక్త ఇన్వెస్టిగేషన్ ఒక వింగ్ ఉన్నది, అది ఇచ్చింది. నా డైరెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ గారు నాకు ఇచ్చింది. ఇంత ముందు మూడు త్రీ టైమ్స్ నాకు ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఎవరు కనబడలేదు. నా పేరు Matthew Koshy, investigating officer, Telangana State Lokayukta. Three times ఇక్కడ వస్తే ఇక్కడ ఎవరు నివాసం లేదు. ఒక్కటే ఓన్లీ ఒక చౌకీదార్ కనబడింది. I requested the M R O, R D O as well as the collector number of times. Nobody has given a proper report. So anyway, this the fourth time I'm coming here because of this HYDRAA, I think so. ఈ హైడ్రా కారణంగా పబ్లిక్ కూడా అవేర్నెస్ అయిపోయింది. అగైన్ పీపుల్, ఫార్మర్స్, విలేజెస్ నాకు అప్రోచ్ చేసి వన్స్ అగైన్ ఇక్కడ రావడానికి చెప్పింది. ఎందుకంటే చాలా చాలా డెవలప్మెంట్ మున్సిపల్ వాళ్ళ బిల్డింగ్ పర్మిషన్ ఇస్తున్నారు ఆ, కూడా. ఇక్కడ చెక్ డ్యామ్ ఉన్నది ఒకటే. ఇప్పుడు కనబడ ఇప్పుడు డామ్ చెరువు ఏం కనబడలేదు, ఒక చెక్ డ్యామ్ కనబడుతున్నారు. ఆ చెక్ డ్యామ్ క్రాస్గా ఆయన పెద్ద ఒక ట్వెల్వ్ ఫీట్ హైట్లు కాంక్రీట్ విత్ పిల్లర్ అది మన కాంపౌండ్ వాల్ కట్టింది. As per town planning officer of municipality Tummu Tummu Tukkuguda, they are telling they are not given any permission for the this compound wall one week before.
Already A E గారు దీని మీద ఒక నోటీస్ కూడా ఇచ్చారు. రెండు స్ట్రీమ్స్ వితౌట్ పర్మిషన్ ఇచ్చారు కాబట్టి హెచ్ఎండిఏకి ఈవెన్ రెవెన్యూ కూడా ఒక లెటర్ రాస్తున్నాము. ఇరిగేషన్ పర్మిషన్ లేకుండా కడితే మళ్ళీ అన్నీ మునక వచ్చే అవకాశం ఉంది. ఇంకోటి చెరువు గురించి వచ్చాము. ఇక్కడ ఒక తుమ్మల చెరువు ఉందని రికార్డ్స్ ఉన్నది. ఆ రికార్డ్స్ని పట్టుకొని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మేమందరం వచ్చాము. అది చూస్తే ఇక్కడ చెక్ డ్యామ్ లాగా ఉంది. బట్ విలేజర్స్ చెప్పడం ఏంటంటే అది వెంచర్లో ఉందని చెప్తున్నారు. అది revenue, irrigation and investigation officer అందరం కలిసి దాన్ని ఇప్పుడు సర్వే చేసినాము. దాన్ని బట్టి జాయింట్ రిపోర్ట్ చేసి ఇస్తాం.
అంటే చెరువు ఎంత ఎక్స్టెంట్ ఉందని అంటున్నారు సార్ మీ రికార్డ్స్ ప్రకారం?
ఆ మెమైస్ ప్రకారం, రికార్డ్స్లో కాదు, మెమైస్ ప్రకారం పద్దెనిమిది పదిహేను ఎకరాలు క్యాచ్మెంట్ ఏరియా అండ్ ఏడు ఎకరాలు ఎఫ్టీఎల్ అని రాసి ఉన్నది దాంట్లో.
ఓకే.
అంటే బౌండరీస్ అనేది తీసేశారు కదా, దాని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకోగలుగుతారా?
ఆ బౌండరీస్ అక్కడ మాకు మా టోపో షీట్లో మాత్రం అక్కడ చెరువు లేదు. వాళ్ళు చెప్పే ప్లేస్లో, విలేజర్స్ చూపించే ప్లేస్లో అది కన్ఫర్మ్ చేయాలి రెవెన్యూ అండ్ వేరే.
చెరువులు లేకుండా అక్కడ బౌండరీస్, ఎఫ్టీఎల్ బౌండరీస్ వేయరు కదా.
అవి గవర్నమెంట్ ల్యాండ్ అని బౌండరీస్ ఉన్నాయి. అవి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధం ఉండదండి. ఒకవేళ ఎఫ్టీఎల్ అని రాసి ఉంటే మా బౌండరీస్ మేము చూస్తాం.
గవర్నమెంట్ ల్యాండ్ కూడా బౌండరీస్ లేవు సార్, అది
ఆ, ఓకే, ఉండి ఉండకపోవచ్చు. కానీ అక్కడ ఉన్న బౌండరీ స్టోన్స్ మనం చూసినాయి, అవి గవర్నమెంట్ ల్యాండ్ అని రాసి ఉన్నాయి.
తీసేసింది.
అది- అది ఎఫ్టీఎల్ కాదు. ఎఫ్టీఎల్ అని రాసి ఉంటే మీరు అనొచ్చు.
నెక్స్ట్ మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అక్రమ?
ఇప్పుడు.
మేము ఇమ్మీడియట్లీ హెచ్ఎండిఏకి లెటర్ రాస్తున్నామండి. మా స్ట్రీమ్స్ ఏది ఉన్నాయో అవి క్లియర్ ఉండాలి. స్ట్రీమ్స్ క్లియర్ లేకపోతే ఏమైందంటే అన్నెసరీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి మొత్తం ఇనుండేషన్ అయ్యి పాపం తెలియక వేరే వాళ్ళు కొంటారు కదా, వాళ్ళకి ఇష్యూ అవుతుంది.
కొంటారు.
అది ఇమ్మీడియట్లీ ఆల్రెడీ ఏఈ గారు నోటీస్ ఇచ్చారు. ప్లస్ హెచ్ఎండిఏకి మా పై అధికారుల ద్వారా లెటర్ రాసి ఆ, ఎంత దాని స్ట్రీమ్ ఉంటుంది, దాని బఫర్ ఉంటుంది, అవన్నీ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి, అవి చేయమని రాస్తున్నాం.
సార్, ఇప్పుడు ప్రజెంట్ చెరువు అనేది ఇంకా ఐడెంటిఫై కాలేదు. ఇప్పుడు నిర్మాణాలు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏమైనా నోటీస్ ఇవ్వడం జరుగుతుందా వాళ్ళకు ఆపడానికి?
మాకు ఇప్పుడు చెరువు ఉందా లేదా అనేది నాలుగు రకాలుగా ఉంటాయండి.
ఓకే.
ఒకటి ఫస్ట్ విలేజ్ మ్యాప్లో చూస్తారు, విలేజ్ మ్యాప్లో లేదా నెక్స్ట్ ఇరిగేషన్ రికార్డ్ చూస్తారు, నెక్స్ట్ టోపో షీట్ చూస్తారు, తర్వాత ఎన్ఆర్ఐసి గూగుల్ మ్యాప్స్ చూస్తారు. ఇవన్నీ చెక్ చేసి దాన్ని బట్టి చెరువు ఉందా లేదా అని ఫైనల్ అవుతారు.
ఇప్పుడు ప్రస్తుతానికి వాటర్ అక్కడ రైతుల పొలాలన్నీ మునిగిపోయినాయి సార్.
దానికోసం ఎంక్వైరీ చేస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ అక్కడి నుంచి స్ట్రీమ్ పోతుందండి. మేము ఆల్రెడీ తహసీల్దార్ గారికి చెప్పాము, రేపు మిషన్ పెట్టి ఆ స్ట్రీమ్ అడ్డంగా ఏమన్నదో అవి పడగొట్టమని చెప్పాము. ఆల్రెడీ టీపీఓ గారు, తహసీల్దార్ గారు రేపు ఆల్రెడీ మిషన్ పెట్టి తీసేస్తారు. ఆ వాటర్ ఏమున్నదో అది తీసేయమని ఇమీడియట్లీ చెప్పాము.
సార్, ఆ కాలం మీరు పోయినాక మ- తీసినాక మళ్ళీ ఎండాకాలం వచ్చిందంటే మళ్ళీ పూడు పూడుస్తారు సార్. దానికైనా పర్మనెంట్ సొల్యూషన్స్ ఉన్నాయా? చెరువుది చెరువు కాలం
పర్మనెంట్ అంటే విజిలెంట్గా ఉండ ఉంటాం కదా. మీ మీరు మా ఇప్పుడు చాలా యాక్టివ్ ఉన్నారు, మీరే పేపర్ వాళ్ళు ఇమీడియట్లీ చెప్తారు కదండి మాకు.
లే
మా ఆఫీసర్లు ఎట్లాగో ఉంటారు.
లేదు సార్, గత గత గ- గత రెండు మూ- ఐదారు సంవత్సరాల కింద కూడా సేమ్ ఇట్లనే కాలువ తీసిర్రు, తీసి మళ్ళీ పూడ్చిర్రు.
ఓకే,
అది పర్మనెంట్ సొల్యూషన్ కావాలి సార్.
అదే ఐదారు సంవత్సరాలు అంటే బాగా రోజులైంది, మరి ఏం ఇన్ఫార్మ్ చేయనట్టున్నారు.
Two two thousand twenty sir, పెద్దవారు పడితే ట్వంటీ కరోనా
ఎంఆర్ఎస్.
ఆ, ఇక ఆ వర్షంలో ఎక్కడెక్కడ డ్యామేజ్ ఉన్నాయి అన్ని.
టైంలో ట్వంటీ త్రీ ఇయర్స్కే త్రీ ఇయర్స్ లేదు సార్, త్రీ ఇయర్స్కే మళ్ళీ కూడిపేస్తారు సార్. ఇప్పుడు మీరు ఉన్నప్పుడు మళ్ళీ తీసేస్తారు, మళ్ళీ కూడుపుతారు సార్.
ఎస్,
అది పర్మనెంట్ సొల్యూషన్ కావాలి సార్.
పర్మనెంట్ అంటే ఆ స్ట్రీమ్కి ఈ వీళ్ళతో మాట్లాడి, ఎందుకంటే ఇది ఇల్లు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి కదా, ఆ బౌండరీ స్టోన్స్ ఏమన్నా పెట్టే ఆప్షన్ ఉందేమో మున్సిపల్ వాళ్ళతో మాట్లాడి స్టోన్స్ పెట్టించేస్తాం.